మంజు లైట్ పింక్ శారీ కట్టుకుంది. దానికి మ్యాచింగ్ లాంగ్ హ్యాండ్స్ బ్లౌజు వేసుకుంది. మెడలో పింకు పూసల దండ, కుడి చేతికి పింకు గాజులు, ఎడం చేతికి పింక్ కలర్ స్టాప్ ఉన్న రౌండ్ వాచి పెట్టుకుంది. అదే రంగు హ్యాండ్ బ్యాగు. ఆమె ఆటో తెప్పించుకుని వెళుతుంటే, ఎక్కడికి మళ్ళీ వెళుతున్నావు అంటూ గట్టిగా అడిగిందామె. అంటూ అత్తగారి వైపు విసురుగా చూసింది. వెళ్లే ముందు అలా అడగకూడదని తెలీదు, ఇంకెప్పుడు అలా అడగండి అంటూ కోపంగా చెప్పి విసురుగా వెళ్ళిపోయింది. వెళుతున్న కోడల వైపు నోరావలించి చూస్తుండిపోయింది. ఆటో స్పీడ్గా వెళుతోంది. మంజు ఆలోచిస్తోంది. ఉన్నట్టుండి ఆమెకేదో అనుమానం వచ్చి బ్యాక్ సైడ్ విండ్లోంచి చూసింది. అంతే, ఆమెకొక్కసారి గుండాగినంత పనయింది. ఆటో ఆపమని చెప్పాలా ఏంటి? ఆమె ఉపాయం కోసం ఆలోచిస్తోంది. ఆటో తిన్నగా వెళ్ళిపోతే తను ఎక్కడికి వెళ్ళింది తెలిసిపోతుంది. మళ్లీ చూసింది, ఆ కారు వెనకొస్తుందా లేదా అని. కారు తన ఆటో వెనకే వస్తోంది. అయితే కృష్ణ తిలక్ ఇంటికి వెళ్ళలేదా? తను బయటకు వెళుతోందని ముందే తెలుసుకుని తను ఎక్కడికి వెళుతోందో కనిపెట్టడానికి ఆ టైంకి రోడ్డు చివరెక్కడో ఉండి తను బయలుదేరగానే కారులో వెంబడించసాగాడు. తనేనా అంత తెలివి తక్కువది అని ఆలోచిస్తూ ముందుకొంగి ఆటో డ్రైవర్కు చెప్పింది. తిన్నగా రామకృష్ణ బీచ్ వైపు పోనిచ్చాడు. మంజు బీచ్ దగ్గర దిగి ఆటోకి డబ్బిచ్చి మెల్లగా లోపలకు నడిచి వెళ్ళింది. దూరంగా ఒకచోట కూర్చుని ఎవరికోసమో చూస్తున్నట్లుగా ఎదురుచూస్తూ మాటిమాటికి చేతి వాచివైపు విసుగ్గా చూసుకోసాగింది. ఇదంతా దూరంగా కారాపి కారులో నుండి ఆమెను చూస్తున్నాడు కృష్ణ తిలక్. ఎంతసేపు అలా చూస్తున్నా ఆమెను కలుసుకోవడానికి ఎవరూ రాలేదు. చూసి చూసి అతనికి విసుగేసి కారు దిగి మెల్లగా ఆమె కూర్చున్న చోటికి నడిచి వెళ్ళాడు. ఎవరికోసమో చూస్తున్నట్టు కూర్చున్న మంజు అతన్ని చూస్తూనే ఉలికిపడ్డట్టుగా నటిస్తూ మీరా అంది కొద్దిగా తడబడుతూ. నేనే, ఏం అన్నాడు అదో రకంగా నవ్వి. ఆ, ఏం లేదు, నేనిక్కడికొచ్చానని మీకెలా తెలుసు అడిగింది ఆశ్చర్యంగా ముఖం పెట్టి. నేను ఏదైనా ముందే ఊహించగలను అంటూ గర్వంగా చెప్పి ఆమె పక్కన ఇసుకలో కూర్చున్నాడు. ఇంటికి వెళ్ళారా లేక ఆఫీసు నుండి తిన్నగా ఇటే వచ్చేశారా? మామూలుగా అడిగింది. ఆఫీసు నుండి తిన్నగా ఇటే వచ్చేశాను అంటూ ఆమె వైపు పరిశీలనగా చూశాడు. లేత గులాబీ రంగు చీర ఒంటి రంగులో కలిసిపోయింది. చిన్న నోరు, నునుపుగా అద్దాల్లా మెరుస్తున్న చెక్కిళ్ళు సన్నటి కనుబొమ్మలు గీతగీసినట్టున్నాయి. విశాలంగా ఉన్న కోలకళ్ళు లేడి కళ్ళని గుర్తు చేస్తున్నాయి. అందం, ఆకర్షణ ఆ కళ్లల్లో దాగుందనిపిస్తుంది ఎవరికైనా. నాజూకు సుందరిలా ఉంది. అతను తన వైపు అలా చూడ్డంతో ఆమె కూడా అతని వైపు చూసింది. కృష్ణ తిలక్ వెంటనే చూపులు తిప్పేసుకున్నాడు. ఆమె మనసులోనే నవ్వుకుంది. ఆఫీసు నుండి అంత పరిగెత్తుకు రావాల్సిన పనేముందని ఇలా వచ్చారు అంది అతని మాటకు సమాధానంగా. ఆమె మాటల తీరుకి అతనికి ఒళ్ళు మండింది.
తమరు ఉన్నట్టుండి కథానాయకురాలైపోయారని, ఇక్కడికి తమరు ఒంటరిగా వచ్చి వెలగబెట్టే రాజకార్యాలేంటో చూసి వెళదామని అన్నాడు. ఆ గొంతులో వెటకారం స్పష్టంగా తెలియవచ్చింది. ఆ మాటల్లో అర్థం గ్రహించినా గ్రహించనట్టే నవ్వేసింది. నేను కథానాయకురాలనైతే మీరు కథానాయకుడవుతారు, ఏమంటారు అన్నట్టు చూసింది. ఆమె కళ్లల్లో కాంతిలాంటిదొచ్చి ఆ కళ్ళు కొంటిగా నవ్వాయి. అతను కోపంగా ముఖం తిప్పేసుకున్నాడు. ఏమండి? ఆమె గోముగా పిలిచింది. ఏం అన్నట్టు తల తిప్పి తీక్షణంగా చూశాడు. ఏంటండి పిలిస్తే అలా కోపంగా చూస్తారు అంది. అతను మాట్లాడలేదు. మనిద్దరం కలిసి రోజూ బీచ్కొద్దామండి అంది అతన్ని ఉడికించడానికి అన్నట్టు. వచ్చి ఏం చేద్దాం, ఇద్దరం వెళ్ళి ఆ సముద్రంలో దూకుదామా అన్నాడు కోపంగా. అతని మాటలకి పక్కున నవ్వి, మీరు మరీ చిత్రంగా మాట్లాడతారండి, బీచ్కొచ్చిన వాళ్ళంతా సముద్రంలో దూకుతారా ఏమిటి అంది అమాయకంగా. నేను వెళుతున్నాను, నువ్వింకా ఉంటావా అంటూ లేవబోయాడు. ఆమె చటుక్కున అతని చెయ్యి పట్టి ఆపింది. అప్పుడే ఇంటికా, చక్కగా ఇంకాసేపు కూర్చుని అప్పుడు వెళదాం. ఆ, నాకింకేం పనిలేదు అంటూ ఆమె చెయ్యి వదిలించుకోబోయాడు. ఆమె ఆ చెయ్యి వదలకుండా అలాగే పట్టుకుంటూ అంది. పనుంటే నా కూడా ఎందుకొస్తారు, పనేం లేదు కనుకనే వచ్చారు అంటూ నవ్వింది. అతను కంగుతిన్నట్టు చూశాడు. వెంటనే తనని తాను సర్దుకున్నట్టయి ఇలా అన్నాడు. నువ్వు అలా నవ్వకు, నాకు ఒళ్ళు మండుతుంది. ఆమె చేతిని ఒక్క ఉదుటన విదిలించుకుని లేచి నిలబడ్డాడు. అతను బాగా ఉడికిపోయాడు అని గ్రహించి వస్తున్న నవ్వుని దాచుకుంటూ తనూ లేచి అతన్ని వెంబడించింది. ఇద్దరూ కారులో ఇంటికొచ్చేశారు. కొడుకు కోళ్ళు ఇద్దరూ కలిసి రావడం చూస్తూనే శ్రీపతిరావు గారి దంపతులిద్దరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళిద్దరూ ఒకరి వెనకాల ఒకరు మేడమెట్లు ఎక్కుతుంటే శ్రీపతిరావు గారి దంపతులు మౌనంగా చూస్తుండిపోయారు. ఆ రాత్రి భోజనాలయ్యాక కృష్ణ తిలక్ తన గదిలో కూర్చుని పుస్తకం ఏదో చదువుకుంటున్నాడు. పుస్తకం చదువుతున్నా అతనికేం బుర్రకెక్కడం లేదు. మంజు ఫోన్లో ఎవరితో మాట్లాడింది, ఎవరిని కలుసుకోవడానికి బీచ్కి వెళ్ళింది, ఎవరతను, ఆమెకెలా పరిచయం, ఆమెలా షికార్లు కొడుతుంటే తెలిసిన వారంతా ఏమనుకుంటారు, కృష్ణ తిలక్ మిసెస్ ఫలానా అతనితో తిరుగుతుందే అని చెప్పుకుని నవ్వుకోరు. వాళ్ల వ్యవహారం ఇంకా ముదిరితే అంతా తనని నిలేసి అడగరు. అతను తల పట్టుకుని కూర్చున్నాడు ఎటూ పాలుపోక. లైట్ ఆర్పేసి తలుపు దగ్గరగా చేరవేసి వెళ్లి మంచం మీద పడుకున్నాడు కృష్ణ తిలక్. 10 నిమిషాల తర్వాత తలుపులు తెరుచుకున్న శబ్దమయ్యి తలతిప్పి చూశాడు. మంజు లోపలికొచ్చి తలుపులు మూసి గడియవేసి ఇటు తిరిగి అతని వైపు చూసి నవ్వింది. ఆమె లోపలికొచ్చి తలుపులు మూసి గడియవేయడంతో అతని కనుబొమ్మలు ముడుచుకున్నాయి.
మంజు చిరునవ్వు నవ్వుతూ అతని మంచం సమీపించింది. నా గదిలోకి ఎందుకొచ్చావు? తీక్షణంగా చూస్తూ కోపంగా అడిగాడు. అతని ప్రశ్నకు బదులుగా నవ్వింది. ఆ నవ్వు ఎంతో మృదువుగా ఉంది. మంచం మీద కూర్చుంటూ అంది. పెళ్ళయ్యాక మీ గది నా గది అంటూ ప్రత్యేకంగా ఉండవు, ఇద్దరికీ ఒకటే గది, ఒకటే మంచం అంటూ ఆ మంచం మీదే మెల్లగా నడుం వాల్చింది. ఆమె మంచం మీద పడుకోగానే అతను చటుక్కున లేవబోయాడు. మంజు ముందే గ్రహించుకున్నట్టుగా అతని చెయ్యి చటుక్కున పట్టి లేవకుండా ఆపింది. ఏంటిది, చెయ్యొదులు అన్నాడు కోపంగా. నేను వదలను, ఇక నుండి నేనిక్కడే ఈ గది లోపలే పడుకుంటాను అంటూ ఖచ్చితంగా చెప్పేసింది. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళతావా వెళ్ళవా? ఒక్క క్షణం అతని వైపు నిర్లక్ష్యంగా చూసింది. నన్ను ఈ గదిలోంచి వెళ్ళిపోమంటే మీ నాన్నగారికి తెలుస్తుంది. ఆయనకు తెలిస్తే చాలా గొడవ అవుతుంది. ఆలోచించుకోండి. కళ్ళు చక్రాల్లా తిప్పిందామె. తను చెప్పవలసింది చెప్పేసి అతని ఇష్టానికే వదిలేసింది. మంజు మాటలు వింటూనే అతను కొద్దిగా తగ్గాడు. పోనీ నువ్వు వెళ్ళి సోఫాలో పడుకో మెల్లగా చెప్పాడు. ఆమె అందుకు ఒప్పుకోలేదు. పోనీ నువ్విక్కడ పడుకో, నేను వెళ్ళి సోఫాలో పడుకుంటాను అంటూ లేవబోయాడు. అలా అయితే నేను ఒప్పుకోను. మనం రోజూ ఈ గదిలో ఈ మంచం మీదే పడుకోవాలి మొండిగా ఖచ్చితంగా చెప్పేసింది. మంజు కోపంగా చూశాడు. మీరెంత గట్టిగా అరిచినా నేనేం భయపడను. అతను మాట్లాడలేదు. ఆమెను దూరంగా నెట్టేసి అటు తిరిగి పడుకున్నాడు. మంజు కుడి చెయ్యి అతని వీపు మీద వేసింది. ఇదిగో, పడుకుంటే తిన్నగా పడుకో, అంతేగాని అలా దగ్గరగా వస్తే మాత్రం ఊరుకోను అన్నాడు తల తిప్పి ఆమె వైపు కోపంగా చూస్తూ. ఊరుకోకేం చేస్తారు? ఏంటీమే ఈరోజు ఇలా తయారైంది? చాలా మొండిగా వాదిస్తోంది. 2 రోజుల నుండి ఆమెలో చాలా మార్పు కనిపిస్తోంది. ఫోన్ చేసిన వాళ్ళు ఎవరో కనుక్కుని వీళ్ళిద్దరి ఆట కట్టించాలి. ఒకవేళ మహేంద్ర గాని ఈ ఊరొచ్చాడా? వచ్చి ఈ నాటకం ఆడుతున్నాడా? బొంబాయిలో ఉన్నాడా లేదా అని ఆఫీసుకు ఫోన్ చేసి కనుక్కుంటే? ఆ ఆలోచన రాగానే అతని ముఖం వికసించింది. ఆమెతో మాట్లాడకుండా మౌనంగా పడుకున్నాడు. నిద్రపోతున్నారా? అతని భుజం పట్టి కుదిపింది. అతను పలకలేదు. మిమ్మల్నే అప్పుడే నిద్ర అంది. తల్లి, నీకు నీ పెద్దలకు నమస్కారం, నన్నిలా పడుకోని అన్నాడు కోపంగా. ఎందుకండి అంత కోపం? ఇప్పుడు నేనేమన్నాను అంది వస్తున్న నవ్వుని దాచుకుంటూ. ఆమె తలలో జాజులు పరిమళాలను వెదజల్లసాగాయి. చీరకు రాసుకున్న సెంటు సన్నగా తేలొచ్చి అతని నాసికాపుటాలకి తగిలింది. ఆ సువాసన మృదు మధురంగా, మత్తుగా, హాయిగా అనిపించసాగింది. ఆమె చెయ్యి తన భుజం మీద ఉండడంతో శరీరంలో విద్యుత్తు ప్రవహిస్తున్నట్లుగా ఉంది. అప్రయత్నంగా తల తిప్పి చూశాడు. మంజు కళ్ళు మూసుకుని పడుకుంది. చెంపలు అద్దాల్లా నున్నగా తళతళ మెరుస్తున్నాయి. ఎర్రగా కెంపుల్లా ఉన్న పెదవులు తనని కవ్విస్తున్నట్లుగా ఉన్నాయి.
అతని చూపులు ఆమె శరీరాన్ని పరీక్షగా చూశాయి. ఆ క్షణంలో అతని మనసు వసుధని మరిచిపోయింది. అతనికి ఆ క్షణంలో ఎవరో ఒక స్త్రీ పొందు కావాలన్న కోరిక బలంగా కలిగింది. అప్రయత్నంగా అతని చెయ్యి ఆమె మీద పడి బిగుసుకుంది. ఒక్క ఉదుటున ఆమెను దగ్గరకు లాక్కుని గుండెలకు హత్తుకుని ముద్దుల్లో ముంచేసి తన కోరిక తీర్చుకోవాలన్న కాంక్ష అతని మనసులో కలిగింది. వివేకం అతని వీపు తట్టి మేల్కొల్పింది. ఒక్కసారి స్త్రీ ఆకర్షణలో పడిపోయి కోరికలకు దాసుడైపోతే స్త్రీ అతని బలహీనతను ఆధారం చేసుకుని బొమ్మనాడించినట్లు ఆడిస్తుంది. ఆమె అందచందాలకు లొంగిపోయి ఆ ఆకర్షణకు కట్టుబడిపోయి ఆమెకు జీవితమంతా దాసుడైపోక తప్పదు. వివేకం నచ్చజెబుతుంటే మనసు కొంచెం ఘర్షణ పడసాగింది. వెంటనే అతనికి వసుధ గుర్తుకొచ్చింది. ఆ మాటలు ఆ సంఘటనలు గుర్తుకు రావడంతోనే అతని ముఖం కోపంతో జేవురించింది. స్త్రీజాతి అంటేనే అదో రకం ఏహ్యభావం కలగసాగింది. స్త్రీని అసహించుకుంటూనే స్త్రీపై వాంఛ కలగడమా? అది తన వ్యక్తిత్వానికే సిగ్గుచేటు అనుకుని కోరికలకి బలవంతంగా కళ్ళెం వేసినట్లు గుండెల్లోనే ఆ కోరికలను అదింపెట్టి తల తిప్పి అటు తిరిగి పడుకున్నాడు. కృష్ణ తిలక్ ఆ రోజు డ్యూటీకి వెళుతుంటే మంజు అడిగింది, మీరు డ్యూటీ నుండి ఎన్ని గంటలకొస్తారు? అతను మాట్లాడలేదు. కాలికి బూట్లు వేసుకుంటున్నాడు. మిమ్మల్నే మాట్లాడరేమిటి? ఎందుకు? అడిగాడు కోపంగా. ఎందుకేమిటి, ఇద్దరం సరదాగా ఎక్కడికైనా వెళదామని. నీతోనా? మనిద్దరం కలిసా? రెట్టిస్తున్నట్టు అడిగాడు. నాతో కాకపోతే ఇంకెవరితో వెళతారు? అడిగిందానికి సరిగ్గా సమాధానం చెప్పండి. కోపంతో కంగుమంది ఆమె కంఠం. ఆమె కోపం చూస్తూనే అతను మండిపడ్డాడు. విసురుగా లేచి గొంతుక పైకిలేస్తుందే అంటూ చెయ్యి పైకెత్తాడు, కొడతా అన్నట్లు. అతను చెయ్యెత్తగానే ఆమె జడిసిపోలేదు, గడగడా వణికిపోలేదు. నన్ను కొట్టేంత ధైర్యం ఉందా మీకు అంటూ కళ్ళెరజేసి సవాల్ చేస్తున్నట్లుగా అంది. ఏమన్నావ్? నాకు ధైర్యం లేదు అంటూ మళ్లీ చెయ్యెత్తి కొట్టబోయేంతలో మంజు చెయ్యెత్తి అతని చెయ్యిని గట్టిగా పట్టుకుని ఆగండి అంది కోపంతో. అంతే, ఆమె కళ్ళు చూసి ఆగిపోయాడు. నన్ను కొట్టే అధికారం మీకెవరిచ్చారు? మీరు కట్టిన ఈ తాళిబొట్టా అంటూ మెడలో మంగళసూత్రాలు తీసి అతనికి చూపించింది. అతను మాట్లాడలేదు. ఈ మంగళసూత్రం నా మెడలో కట్టింది ఎందుకు? ఈ మూడు ముళ్ళకి అర్థం మీకు తెలుసా? ఈమెకు నేను రక్షణ ఆశ్రయం ఇస్తాను. జీవితాంతం ఈమెతో కలిసి జీవిస్తాను. ఈమె బాధ్యత నాది. కష్టమైన సుఖమైనా ఇద్దరం కలిసి పంచుకుంటాం అని నలుగురి పెద్దల ఎదురుగా ప్రమాణం చేసి భర్త భార్య మెడలో కడతాడి తాళిబొట్టు. పెళ్లి నూరేళ్ల పంట, దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ మంగళసూత్రాలు. అంతేగాని భార్యను కొట్టి హింసించి ప్రాణాలు తీయమని కాదు. జాగ్రత్త. భార్యని ప్రేమించడం తెలీదుగాని హింసించడం మాత్రం తెలుసు. ఇదేనా మీ చదువు సంస్కారం? ఇదేనా మీ వంశంలో తరతరాలుగా వస్తున్న గౌరవ మర్యాదలు అంది ఆవేశంగా. కృష్ణ తిలక్ బలవంతంగా కోపం ఆపుకుంటున్నట్లుగా అతని ముఖం చూస్తూనే తెలుస్తుంది.
ఇంకా ఎంతో మర్యాదైన వంశం అనుకున్నాను. అలాగా వాళ్ళు తాగి భార్యను కొడతారు. మీరంతకంటే ఎక్కువేం కాదు అని తెలిసి మీలాంటి భర్తకు నేను భార్యనైనందుకు సిగ్గుతో తలవంచుకుంటున్నాను అంటూ కోపంగా చెప్పి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయింది. కృష్ణతిలక్కు నోటమాట రానట్లు క్షణంసేపు అలా ఉండిపోయాడు. ఎంత పొగరు అనుకున్నాడు మనసులో కసిగా. శ్రీపతిరావు గారు ప్రతిరోజు ఉదయమే వెళ్ళి మళ్లీ రాత్రికి రావడం లేదు. మామగారు రాత్రుళ్ళు ఆలస్యంగా ఇంటికి రావడం 4 రోజులు వరుసగా గమనిస్తూనే ఉంది మంజు. ఆయన ఆ రోజు ఉదయం హడావిడిగా బయలుదేరుతుంటే మంజు మేడమెట్ల దగ్గర నిలబడి మామయ్యగారు అంటూ పిలిచింది. అంతే, ఆయన టక్కున ఆగిపోయి వెనక్కు తిరిగి కోడల వైపు చూశారు. ఏమ్మా పిలిచావా అన్నట్లు. మీరు మళ్ళీ ఎన్ని గంటలకి ఇంటికొస్తారు అంటూ ఒక్కొక్క మెట్టే మెల్లగా దిగుతూ ప్రశ్నించింది. మళ్ళీ రాత్రికి అంటూ ఆగిపోయారు. రాత్రికి అంటే 10 గంటలకా? ఆయన మాట్లాడలేదు, అలా నిలబడిపోయారు. మీరు మధ్యాహ్నం భోజనానికి ఎందుకు రావడం లేదు? ఠీవీగా ప్రశ్నించింది. కాంట్రాక్టు పనుల వలన తీరిక లేక హోటల్లో భోజనం చేసేస్తున్నాను. హోటల్లో భోజనమంటే ఎంతవుతుంది? మీరు ఇవన్నీ ఆలోచించారా? ఆయన మాట్లాడలేకపోయాడు. సంపాదించడమే కాదు, మనం ఎంత ఖర్చు చేస్తున్నామో కూడా ఆలోచించాలి. ఇక మీదట మీరు ఇవన్నీ గుర్తించుకుని వేళకింటికి రావడం మంచిది. అలాగేనమ్మా అన్నారాయన చిన్నబోయిన ముఖంతో. కోరి ఈ అమ్మాయిని కోడలుగా చేసుకున్నాను. నాకే ఎదురు తిరిగి సమాధానం చెప్పే వరకు వచ్చింది అన్న బాధ ఆయన ముఖంలో స్పష్టంగా కనిపించసాగింది. వెళ్ళండి, మధ్యాహ్నం త్వరగా భోజనానికి వచ్చేయండి అంది చేతులు రెండు కట్టుకుని మెట్టు మీద నిలబడి. ఆయన అలాగేనంటూ తల ఊపి వెళ్ళిపోయారు. మంజు గర్వంగా తనలో తాను నవ్వుకుంది. తెలివితేటలు ఉండాలే గాని ఎవరినైనా ఆడించొచ్చు. నోరు గలవాళ్లదే రాజ్యం. ఆమె హాల్లో సోఫాలో కూర్చుని పుస్తకం చదువుకోసాగింది. పద్మావతమ్మ విసురుగా అక్కడికొచ్చి కోపంగా అంది. ఇంటి కోడలవై ఉండి దర్జాగా కూర్చుని పుస్తకం చదువుకుంటావా? ఇల్లు ఏమవుతుందో, పనివాళ్లు ఏం చేస్తున్నారో చూస్తున్నావా? నీ దర్జా నీ గర్వం పుట్టింట్లో చూపించు, అత్తింట్లో కాదు. అత్తగారు అంటూ గట్టిగా ఒక్క కేక పెట్టింది. కోడలి కేకకి ఒక్కసారిగా అదిరిపడి తమాయించుకుని ఏం కొడతావా అంది కళ్ళెర చేస్తూ. ఊరుకున్న కొద్దీ మితిమీరి మాట్లాడుతున్నారు, ఇక నుండి జాగ్రత్తగా మసులుకోండి. ఏమన్నావ్ అంటూ ఆవిడ ఒక్కడుగు ముందుకు వేసింది. అంతే, మంజుకి పట్రాని కోపం ముంచుకొచ్చింది. చేతిలో పుస్తకం సరున చింపి అవతల పారేసి విసురుగా లేచి నిలబడింది. నేను చేయి చేసుకున్నానో మీ కాలు చేయితో పాటు మీ పరువు కూడా మీకుండదు, జాగ్రత్త. మెత్తగా ఊరుకుంటున్నానని నెత్తిన మొట్టాలను చూస్తున్నారు. మీ కొడుకుని పెళ్లి చేసుకుని ఇంటికొచ్చానని నన్ను పని మనిషి కంటే హీనంగా చూస్తుంటే ఊరుకుంటాననుకుంటున్నారా? మీ కొడుకుని పెళ్లాడి ఈ ఇంటికి నేను ఎప్పుడైతే వచ్చానో ఆనాడే సర్వాధికారాలు నాకొచ్చాయి, అర్థమైందా అన్నట్టు చూసింది. పద్మావతమ్మ క్షణంసేపు నోటమాట రానట్టు అలా ఉండిపోయింది. మీ అబ్బాయి నా మెళ్ళో 3 ముళ్ళు ఎప్పుడైతే వేశారో మీరు అత్తగారిగా ప్రమోట్ అయ్యారు. ప్రమోట్ అయిన మరుక్షణం నుండే ఇంటి పెత్తనం నుండి రిటైర్ అయ్యారని గుర్తుంచుకోండి.
ఆ అన్నట్టు నోరావులించిందావిడ. ఇకెప్పుడు నాపై అధికారం చెలాయించాలని మాత్రం చూడకండి అంటున్న ఆమె ఫోన్ రింగ్ అవడంతో మాట్లాపి వెళ్ళి రిసీవర్ అందుకుని హల్లో అంది. ఆ ఎవరు మంజు అంది అవతల కంఠం. హా నేనే అంటున్న ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఆ ముఖంలో సంతోషం దాచుకోవాలన్నా దాగడం లేదు. ఏమిటి విశేషాలు? ఏమున్నాయి, మీరే చెప్పాలి అంటూ నవ్వేసింది. మీ అత్తగారి దెయ్యం అక్కడే ఉందా? అంటూ గట్టిగా నవ్వేసింది. ఏమంటుంది? మామూలే. అంటే? ఫోన్లో కాదు, నేను వచ్చినప్పుడు చెబుతాను. ఎప్పుడు? ఈవేళొస్తావా? నీకోసం చూస్తుంటాను. వస్తాను. ఎక్కడికి రమ్మంటారు? అక్కడికేనా? అక్కడైతేనే మనం కలుసుకున్నట్లు రెండో కంటి వాళ్ళకి తెలీదు అంటూ ఫోన్లో అవతల కంఠం ఇంకేదో చెబుతోంది. మంజు ఆ మాటలు వింటూ ఒకటే నవ్వసాగింది. అబ్బా చాలు, ఇక ఆపండి బాబు, ఇక నేను నవ్వలేను అంది. ఇంకాసేపు ఫోన్లో నవ్వుతూ మాట్లాడి ఫోన్ పెట్టి ఇటు తిరిగింది. పద్మావతమ్మ కోడల వైపు మింగేసేటట్టు చూడసాగింది. అత్తగారి వైపు సూటిగా చూస్తూ అంది. మీకు ఈ వయసులో ఇదేం బుద్ధి? నాకు ఫోన్ రావడం భయం, ఇక్కడికొచ్చి మాటలు వింటారు. ఈ వయసులో ఇంకెవరైనా అయితే కృష్ణ రామ అంటూ ఒక మూల కూర్చుంటారు. మీరు అన్నింట్లోనూ నేనే ఉన్నానంటారు అంటూ అక్కడి నుంచి విశ్వస వెళ్ళిపోయింది. పద్మావతమ్మ నోరు టక్కున మూతపడిపోయింది. అంతే మరి, పిల్లి సాధు జంతువు. దాన్ని గదిలో పెట్టి తలుపులు మూసి హింసించాలని చూస్తే ఏం చేస్తుంది? దాని ప్రాణం రక్షించుకోవడం కోసం మనకాళ్లే పీకుతుంది. మనిషైనా అంతే. ఎన్నాళ్ళు ఎందరిచేత మాటలు పడతారు? ఒక్కరోజు, రెండు రోజులు, మహా అయితే కొద్ది నెలలు మర్యాదకి తల వంచుతాడు. ఆ వంచే తలని ఇంకా వంచమంటే ఏం చేస్తారు? ఎగిరి మూతిమీద తంతారు. మన గౌరవం మనం కాపాడుకోవాలి అంతే. ఎదుటివాళ్లతో ఎంతో నెమ్మదిగా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ నిజం అందరూ గ్రహించుకోలేరు. పద్మావతమ్మ పట్ల అక్షరాలా అంతే జరిగింది. మంజు తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుని ఆలోచించసాగింది. తనకి ఫోన్ చేస్తున్న వ్యక్తి నిజంగా ఎంత మంచి అతను, తనంటే ఎంత ప్రేమాభిమానం. అలాంటి వ్యక్తులు నూటికి కోటికి ఒక్కరుంటారు. ఆ వ్యక్తి పట్ల మనసులో కృతజ్ఞతాభావం నిండిపోయింది. ఆ వ్యక్తి ఫోన్ చేసినప్పుడు, ఆ వ్యక్తిని కలుసుకున్నప్పుడు నిజంగా తనకెంతో సంతోషం కలుగుతుంది. అతనే కనుక తనకు ధైర్యం చెప్పనట్లయితే ఈ ఇంట్లో తాను నిలబడగలదా? పెళ్ళైన కొత్తలో ఉన్న ఒంటరితనం, దిగులు ఇప్పుడు మాయమయ్యాయి. ఏదో నమ్మకం, ఏదో పిచ్చి ధైర్యం. కృష్ణతిలకని ఎలాగైనా వంచి తన తప్పేమిటో తెలుసుకుని పశ్చాత్తాపపడేటట్లు చెయ్యాలి. ఆ ధైర్యంతో కుంగిపోయి కుమిలిపోకూడదు. జరిగిపోయిన దానికి ఇక విచారించి ఆలోచించడం అంత తెలివి తక్కువతనం మరొకటి లేదు. ఇక ముందు జరగబోయేదేమిటి అనేది ఆలోచించాలి. ఇంతవరకు నడిచొచ్చిన త్రోవ ఎలాంటిది, అయినా ఇక ముందు నడిచి వెళ్లబోయే త్రోవ ఎలాంటిది అని ఆలోచించి రాళ్లు రప్పలు ముళ్లకంచెలు లేకుండా చూసుకోవాలి. అదంతా తమ తమ తెలివితేటల మీద ఆధారపడింది.
పర్వాలేదు, ఇంట్లో మనుషులంతా ఒక దారికొస్తున్నారు. వస్తున్నారు అనేకంటే తను వాళ్ళని దారికి తెస్తున్నాను అంటేనే బాగుంటుందేమో ఆలోచిస్తున్న మంజుకి నవ్వొచ్చింది. తనకి చిన్నప్పటి నుండి పట్టుదల. ఏదైనా పని తలస్తే అది అయ్యే వరకు నిద్రపట్టదు. ఏ పనైనా సాధించి తీరుతుంది తను. శ్రీపతిరావు గారు కృష్ణతిలక్ ఇంటికొచ్చేసరికి మంజు ఇంకా ఇంటికి రాలేదు. ఎక్కడికి వెళ్ళింది అని ఆ తండ్రి కొడుకులిద్దరూ ప్రశ్నించలేదు. ఎక్కడికి వెళ్ళింది వాళ్ళకి ముందే తెలుసు అన్నట్టు. పద్మావతమ్మ కూడా ఏం చెప్పలేదు. మంజు ఇంటికొచ్చేసరికి 8 గంటలైంది. ఎవ్వరూ ఆమెను ఏం ప్రశ్నించలేదు. ఏమాత్రం జంకు భయం ఆమెకు లేవన్న ధీమాతో హుషారుగా వచ్చింది. ఆ రావడంలో కొద్దిగా కూడా తొట్రుపాటు లేదు. ముఖంలో రవ్వంత భయం వ్యక్తం కాలేదు. దర్జాగా నిర్లక్ష్యంగా హ్యాండ్ బ్యాగు చేత్తో తిప్పుతూ మేడమీదకు వెళ్ళిపోయింది. ఆ రాత్రి మంచం మీద పడుకుని కృష్ణతిలక్ ఆలోచించసాగాడు. ఆ రోజు బొంబాయి ఫోన్ చేస్తే మహేంద్ర ఆఫీసులోనే ఉన్నాడు. ఫోన్లో మాట్లాడాడు కూడా. మరి మంజు ఎవరిని కలుసుకోవడానికి వెళుతోంది? అతను మహేంద్ర కాడని తేలిపోయింది. ఎవరతను? అతనికి ఈమెకు ఏమిటి సంబంధం? అతనికి ఒళ్ళు మండుకుపోసాగింది. మంజు వచ్చి మంచం మీద పడుకుంది. మంజు, సాయంత్రం ఎక్కడికి వెళ్ళావు? కటువుగా ఉంది అతని కంఠస్వరం. మీకు చెప్పాలా? హేళనగా ధ్వనించింది ఆమె కంఠం. చెప్పాలా అని అడుగుతున్నావా? నేనేం దారిని పోయే దానేననుకున్నావా? ఎవరనుకుంటున్నావు? నేను నీ మెళ్ళో తాళికట్టిన భర్తని, గుర్తుంచుకో అన్నాడు కోపంగా. భర్తంటే అంటూ నవ్వింది. ఆ నవ్వులో హేళన, నిర్లక్ష్యం స్పష్టంగా తెలుస్తున్నాయి. స్త్రీ మెడలో మూడు ముళ్ళు వేయగానే భర్తైపోతాడా? అంత మాత్రానికే ఆమెపై సర్వాధికారాలు సంపాదించేసుకున్నాను అనుకుంటే అతన్ని చూసి ప్రతి ఒక్కరూ జాలిపడవలసిందే. అతను మాట్లాడలేదు. భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని మనసులు విప్పి చెప్పుకుని కలిసి జీవిస్తే వాళ్ళు భార్యాభర్తలు. అంతేగాని మనమెలా అవుతాం? మనం పేరుకు మాత్రమే భార్యాభర్తలం. ఆ సంగతి గుర్తుంచుకోండి అంటూ నవ్వి అతని ముక్కుపట్టి ఊపింది. అతను కోపంతో చెయ్యి విదిలించుకున్నాడు. కోపమొచ్చిందా? అతను మాట్లాడలేదు. ఇలా రోజూ ఒకే గదిలో ఒకే మంచం మీద పడుకుంటున్నాం. మీరు చేయి చాపితే అందే అందాల రాసి మీ పక్క నుండి కూడా మీరు ఉలక్క పలక్క పడుకుంటున్నారంటే ఏమిటి అర్థం? మీరెన్నాళ్ళు పెళ్ళెందుకు వద్దన్నారో ఇప్పుడు తెలుస్తోంది అంటూ పక్కున నవ్వింది. కృష్ణ తిలక పట్టరాని కోపంతో మంచం మీద నుండి చటుక్కుని లేచాడు. ఆమె అతని కోపానికి ఏం బెదరనట్లు చూసింది. మంచం దిగి ఇటొచ్చి ఆమెను రెండు చేతులతో చటుక్కున లేవనెత్తి కోపంగా చూశాడు. ఏంటిది, ఏమైంది ఈయనకు అనుకొని అతని పట్టు విడిపించుకోవాలని చూసింది. అతను వదల్లేదు. ఆమెను అలా తీసుకువెళ్ళి అక్కడ సోఫాలో కోలేసి మంచం దగ్గరకు వెళ్ళి దిండు తీసి ఆమె వీపుకేసి కొట్టాడు. నువ్వక్కడే పడుకో, కదిలితే తంతాను అన్నట్టుంది అతని వాలకం చూస్తుంటే. ఆమె నవ్వింది. నేను ఊరికే అనలేదు, ఉన్నమాటే అన్నానని మీరు రుజువు చేశారు. సరి, నేనిక్కడే పడుకుంటానులేండి అంటూ ఆ సోఫాలో పడుకుంది. అతను ఆ మాటలు వింటూనే కోపంతో పళ్ళు పటపట్లాడించాడు.
అక్కడ సోఫాలో పడుకున్న ఆమెను మళ్లీ లేవనెత్తి డాబా మీదకు తీసుకువెళ్లి అక్కడి నుండి కింద పడేయాలనిపించింది. ఆమెతో మాట్లాడుతుంటే చాలేకపోతున్నాడు. తను మంచం మీద పడుకున్నాడు. అతనికి నిద్ర రావడం లేదు. ఆమెను పుట్టింటికి పంపించేస్తే మాత్రం వెళుతుందా? ఆలోచిస్తున్న అతనికి తండ్రి మీద కోపం వచ్చింది. తనకి పెళ్లి వద్దు వద్దు అంటుంటే మెడలు వంచి చేశారు. ఒక్కో స్త్రీ అయితే భర్త కసిరి పుట్టింటికి పొమ్మంటే పోతుంది. ఈ దెయ్యం అలా కాదే, పొమ్మంటే పోతుందా? ఇల్లు నాది, నువ్వే పో అంటుంది. ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కృష్ణతిలక్కి ఆ రోజు సెలవు, డ్యూటీ లేదు. ఆ ఉదయం డైనింగ్ హాల్లో కూర్చుని కాఫీ టిఫిన్ తీసుకుంటున్నారు భార్యాభర్తలిద్దరూ. సాయంత్రం మీరెక్కడికి వెళ్ళకండి, ఇద్దరం సినిమాకు వెళదాం ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది మంజు. రాకపోతే? రెట్టిస్తున్నట్లుగా అన్నాడు కృష్ణతిలక్. ఆమె నవ్వింది. ఆ నవ్వు నా మాటకి ఎదురు చెప్పే ధైర్యం కూడా ఉందా అన్నట్లు స్ఫురించింది. మీరు రాకపోతే నా ఫ్రెండ్ని రమ్మని ఫోన్ చేస్తాను, అతను నేను కలిసి వెళతాం అంది నిర్భయంగా. అలాగే సినిమాకు వెళ్ళి ఏడుద్దాం, ముందు నువ్వు నోరు మూసుకుని కూర్చో, నౌకర్లు వింటారు. మీకు ఎవరి భయం లేకపోయినా నౌకర్ల భయం ఉందన్నమాట అంటూ నవ్వింది. ఆమె నవ్వు చూస్తుంటే అతనికి ఒళ్ళు మండిపోతుంది. మనసులో కోపాన్ని పైకి ప్రదర్శించే ధైర్యం లేకపోయింది. కారణం మంజు అంతకంటే ధైర్యస్తురాలు, తెలివైంది కూడా. అతను ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. ఆ రోజు శ్రీపతిరావు గారు ఎక్కడికో వెళుతూ భార్యను డబ్బు అడిగారు. ఆవిడ తన దగ్గరున్న తాళాలతో ఇనపెట్టి తీసి ఆయనకు డబ్బివ్వసాగింది. శ్రీపతిరావు గారు తనకెంత డబ్బు కావాలో లెక్క చూసుకుని తీసుకుంటున్నారు. అటుగా వెళుతున్న మంజుకి ఆ దృశ్యం కళ్ళబడింది. ఒక్క క్షణం ఆగి తనలో తాను ఏదో ఆలోచించుకుని ఆ గది గుమ్మం దగ్గరాగి మామయ్య గారు అని పిలిచింది. డబ్బు లెక్క పెట్టుకుంటున్న ఆయన కోడలి పిలుపు వింటూనే తలెత్తి చూశారు. ఏమ్మా పిలిచావా? మెల్లగా అడిగారు. అవును మామయ్య గారు, మీతో ఒక సంగతి చెప్పాలని అంటూ ఆగింది. ఏంటో చెప్పమ్మా. పాపం అత్తగారికి ఈ మధ్య చాలా శ్రమ అయిపోతుంది. ఈ వయసులో అత్తగారికి రెస్ట్ ఉండద్దు. నిజమేనమ్మా, ఈ వయసులో రెస్ట్ ఉండాలి ఆయన ఒప్పుకున్నారు. పద్మావతమ్మకు ఆమె ఎందుకలా అందో అర్థం కాలేదు. పాపం అత్తగారు అంత బరువైన తాళం చెవుల గుత్తి నడుం దగ్గర పెట్టుకుని తిరుగుతూ అవస్థపడుతుంటే నా మనసు గిలగిల్లాడిపోతుంది. మామయ్యగారు, ఈ వయసులో ఆవిడకు ఈ కష్టం ఏంటి చెప్పండి. నిజమేనమ్మా, అండం తప్పిస్తే ఇంకేమీ అనలేకపోయారాయన. ఇంటికి కోడలుగా అన్నింటికీ సిద్ధపడే వచ్చాను. నాకు తప్పవు ఈ బరువు బాధ్యతలు. ఆ బరువు బాధ్యతలు నాకు అప్పగించేసి మీరు నిశ్చింతగా హాయిగా రెస్ట్ తీసుకోండి. అత్తగారిని కృష్ణ రామ అంటూ దేవుణ్ణి తలుచుకుని ఒక మూలగా కూర్చోమని చెప్పండి. పాపం అత్తగారు అలా తిరుగుతూ ఇల్లు చక్కదిద్దుకుంటుంటే నా మనసు ముక్కలై గుండె నీరైపోతుందనుకోండి. ఇక నుండి అత్తగారికి ఆ కష్టం కలగనివ్వను. ఆ తాళాలు ఇలా ఇప్పించండి అంటూ భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో దోసిలు పట్టి తల కొద్దిగా వంచింది.
ఆయన క్షణం తెల్లబోయి భార్యవైపు చూశారు. ఓసి నీళ్లు బంగారం కాను, ఇదా నీ ఎత్తు అన్నట్టు మిర్రును చూసింది ఆవిడ కోడల వైపు. మంజు ముందే ఆ చూపుల్ని ఎదుర్కోవలసొస్తుంది అని గ్రహించుకున్న దానిలా పొరపాటును కూడా ఆవిడ వైపు తల తిప్పలేదు. ఆయన ఇక తప్పదు అన్నట్లు గాఢంగా నిట్టూర్చి ఇనపెట్టి మూసేసి తాళం చెవులు గుత్తి కోడల చేతిలో పెట్టేశారు. ఆ తాళాలు ఒకసారి కళ్ళకద్దుకుని నడుం దగ్గర పెట్టుకుని ఆ గదిలోంచి వెళ్ళిపోతూ ఓరగా ఆవిడ వైపు చూసింది. ఆవిడ కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. మంజు ఆవిడ్నింకా ఉడికించాలన్న ఉద్దేశంతో కనుబొమ్మలు ఎగరేసి కళ్ళు చిత్రంగా తిప్పి తల నిర్లక్ష్యంగా ఎగరేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆవిడ భర్తను కేకలు వేసింది. ఏంటి మీరు అన్నీ మతిమాలిన పనులు చేస్తారు? ఇనపెట్టి తాళాలు ఆ అమ్మాయికి అప్పగించడమేమిటి? అడిగితే ఇచ్చేయడమే, మనల్ని ఇక లెక్క చేస్తుందా? ఆయన ఉసూరుమంటూ సోఫాలో కూర్చున్నారు. భార్య మాటలు వింటూ ఒక్క మాటకి సమాధానం ఇవ్వలేదు. ఆ తాళాలు తిరిగి ఎలాగోలా తీసేసుకోండి. మీకు చేతకాకపోతే అబ్బాయితో చెప్తే అబ్బాయి తీసుకుంటాడు. అబ్బాయి కూడా తీసుకోలేడు ఆ తాళాలు, నిరాశ వ్యక్తపరిచారాయన. ఎందుకు తీసుకోలేడు? రెండు తగలిస్తే సరి, ఆ పట్టిన దెయ్యం ఒక్కసారిగా వదిలిపోతుంది అంది కసిగా. పరాయి పిల్ల కాదు, ఇంటికోళ్ళు ఏమంటాం? ఇంటికోళ్ళు మనకి సంబంధం వద్దు మొర్రు అంటే విన్నారా? వచ్చి నెత్తిమీద కూర్చుంది. ఆయన గాఢంగా నిట్టూర్చారు. మంచి పిల్ల, కట్న కానుకలు ఆశించకుండా ఇంటి కోడలుగా చేసుకుంటే ఇల్లు చక్కదిద్దుకుంటుంది అనుకున్నాను. అంతేగాని అందరికీ ఎదురు తిరిగి ఇలా చేస్తుంది అనుకోలేదు. ఏం చేస్తాను, నేనే కోరి చేశాను కాబట్టి అంతా నేనే అనుభవించాలి అన్నారు. ఆయనకు మనసులో దిగులేర్పడింది. పద్మావతమ్మ ఈ సంగతి కొడుక్కి చెప్పాలని నిశ్చయించుకుంది.